గారు ఇద్దరు కూడా పాలమూరు జిల్లాను వాళ్ళ రాజకీయం కోసం వాడుకుంటున్నారు తప్ప పాలమూరు జిల్లా రైతులకు పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు ద్వారా నీళ్లు ఇవ్వాలని, పాలమూరు రైతులను ఈ వలసలు కరువుల నుంచి రక్షించాలని ఒక చిత్తశుద్ధి ఇద్దరికీ లేదు. గతంలో KCR గారు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేసిండ్రు. ఈరోజు రేవంత్ రెడ్డి గారు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ పార్లమెంట్లో అసెంబ్లీలో అంటున్నారు. ఒకరి మీద ఒకరు వాళ్ళు ఆడిపోసుకొని రాజకీయం చేసి ఏ విధంగా ఒకరి మీద ఒకరు తప్పించుకునేటటువంటి ప్రయత్నమే చేస్తున్నారు తప్ప, 2 ఏళ్ళైంది కాంగ్రెస్ చేయలేదని ఆయన, 10 ఏళ్ళ నుండి వాళ్ళు చేయలేదని ముఖ్యమంత్రి, ఇద్దరు కూడా పాలమూరు జిల్లాకు నష్టం చేసినటువంటి వ్యక్తులే. 10 ఏళ్ళ నుండి KCR గారు పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు పూర్తి చేయలేకపోయిండు. వచ్చి 2 సంవత్సరాలైంది కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి, ఇప్పటిదాకా పాలమూరు రంగారెడ్డి పూర్తి చేయలేదు. పాలమూరు రంగారెడ్డి కాదు, జూరాల ప్రాజెక్టు మొట్టమొదట ఏ డిజైన్ ఉండిందో, ఏ అప్రోచ్ ఉండెనో జూరాలకి వెళ్ళి నీళ్లు తీసుకోవాలని, ఆ అప్రోచ్ చేస్తేనే పాలమూరు జిల్లాకు మేలు జరుగుతుందని పదే పదే చెప్పిన నేను. దాని గురించి ఇప్పటిదాకా ముఖ్యమంత్రి గారు ఆలోచన చేయలేదు. పాలమూరు రంగారెడ్డి అని చెప్పి సెంటిమెంట్లకు రాజకీయానికి వాడుకుంటున్నారు తప్ప పాలమూరు జిల్లా రైతాంగానికి న్యాయం చేయాలనేటటువంటి చిత్తశుద్ధి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి లేదు, మాజీ ముఖ్యమంత్రి KCR గారికి లేదు. పాలమూరు జిల్లా రైతులతో వీళ్ళు అసలు ఆట ఆడుకుంటున్నారు. మాయ మాటలు చెప్పి మోసం చేసి మళ్ళీ ఏదో మేము మళ్ళీ అధికారంలోకి రావాలనేటటువంటి ఒక సెంటిమెంట్ని క్రియేట్ చేయాలని KCR ఆడుతున్నటువంటి నాటకం. కాంగ్రెస్ ప్రభుత్వం కూడా తప్పులను వాళ్ళ మీద నెట్టేసి వీళ్ళు తప్పించుకోవాలని చూడడము వీళ్ళు చేస్తున్నటువంటి రాజకీయ నాటకం. సో వీళ్ళిద్దరు కూడా ఆడుతున్నటువంటి నాటకంలో పాలమూరు ప్రజలకు తీవ్రంగా అన్యాయం జరుగుతున్నది. నేను ముఖ్యమంత్రి గారిని ఒకటే కోరుతున్నా, వాళ్ళు గతంలో పాలమూరు ప్రజలను మోసం చేసిండ్రని పాలమూరు ప్రజలు, ముఖ్యంగా ఈ పాలమూరు రంగారెడ్డి ఉన్నటువంటి 7 నియోజకవర్గాల్లో 7 మంది ఎమ్మెల్యేలను కాంగ్రెస్ వాళ్ళని గెలిపించారు. దాంట్లో మీరు కూడా ఒకరు. మరి మీరు వచ్చినప్పటి నుంచి కూడా ఈ పాలమూరు రంగారెడ్డి గురించి అనేక సార్లు జూరాల అప్రోచ్ అయితేనే ఈ ప్రాంతం అంతా సస్యశ్యామలమవుతుంది అనేటటువంటి విషయం అనేక సార్లు మాట్లాడినాం. కానీ దాని గురించి ఒక అడుగు కూడా ముందుకు పడతలేదు. 2 ఏళ్ల సమయం అయిపోయింది, ఇంకా మీ కళ్ళ ముందు ఉన్నది ఇంకా 2 ఏళ్లే. మరి ఇప్పటికైనా నిర్ణయం తీసుకోండి. ఇప్పటికైనా నిర్ణయం తీసుకొని దీనికి అధిక ప్రాధాన్యతనిచ్చి ప్రయారిటీ బేసిస్లో ఈ ప్రాజెక్టును చేపట్టండి. ఒక పక్క డిండికి నీళ్లు తీసుకుపోతా ఉన్నారు, ఇది తప్పు. ఇక్కడ నుంచి డిండికి తీసుకుపోవడం అనేటటువంటిది అన్యాయం, పాలమూరు జిల్లాకు అన్యాయం జరుగుతుంది. నాగార్జున సాగర్ నుంచి తీసుకుపోయేటటువంటి నీళ్ళన్నింటి కూడా నల్గొండ జిల్లాకు ఉపయోగించుకోండి. పాలమూరు జిల్లాలో పారుతున్నటువంటి కృష్ణానది నీళ్లను మహబూబ్నగర్ జిల్లాను రంగారెడ్డి జిల్లాకు ఉపయోగించండి. దీని ద్వారా ఈ ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలమే కాకుండా వివాదాలకు ఎలాంటి అవకాశం లేకుండా ఈ ప్రాజెక్టులు పూర్తి చేయగలుగుతాము. కాబట్టి ముఖ్యమంత్రి గారు ఈరోజు వాళ్ళు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తున్నా, ఇంకోటి ఇస్తున్నా, ఇంకేం ఇస్తున్నా, దీని అవుట్కమ్ ఏంది? పోటీలు పడి వాళ్ళు అప్పుడు ఇచ్చారు, వీళ్ళు ఇప్పుడు ఇస్తుండ్రా? దీని అవుట్కమ్ ఏంది? పాలమూరు రంగారెడ్డిని జూరాల అప్రోచ్ తీసుకొని పూర్తి చేస్తారా లేదా? దీన్ని కొత్తగా డిపిఆర్ తయారు చేసి అప్పుడున్న డిపిఆర్ని మరి ఇప్పుడు కొత్తగా ఉన్నటువంటి ఇప్పుడున్నటువంటి పరిస్థితులను అనుకూలించే పరిస్థితులను చూసుకొని వాటిని మళ్ళీ ప్రాజెక్టుని రివ్యూ చేసి మరి ప్రాజెక్టుని టేకప్ చేయండి. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు మీరు ఇంతకుముందు చేసినటువంటి పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టును కల్వకుర్తిలో కలిపేయండి దాన్ని, లేదా నాగార్జున సాగరు లేదా నాగర్ కర్నూలు అటు నల్గొండ అని పెట్టండి దాని పేరు. కానీ పాలమూరు రంగారెడ్డి అంటే దాంట్లో పాలమూరు లేదు, నా రంగారెడ్డి లేదు, రెండు లేవు. డిండికి ఇవాళ అంటే ఇవ్వదలుచుకున్నటువంటి నీరుని కూడా ఎంపలే దాంట్లో మీరు బంద్ చేసుకోవాలి నిర్ణయాన్ని. గతంలో ముఖ్యమంత్రి KCR ఉన్నప్పుడు కూడా పాలమూరు జిల్లా ఎమ్మెల్యేలు అందరం ఆనాడు కలిసి పార్టీలకు అతీతంగా ఆనాడు డిండికి ఇక్కడ నుంచి నీళ్లు తీసుకోవద్దని ఆ రోజు అందరం కూడా లేఖ రాసి దాన్ని ఆపించినాం. ఈరోజు పాలమూరు ఎమ్మెల్యేలకి ఏమైంది? మూతి మీద అందరు ప్లాస్టర్లు వేసుకున్నారా? ఎందుకోసం నోర్లు మూసుకున్నారు మీరు? ఎందుకోసం డిండికి నీళ్లు తీసుకుపోతుంటే దాని నిర్ణయం తీసుకుంటే మీరు అందరు సోద్యం చూస్తున్నారు? ఎందుకు మీరు అడ్డు చెప్పలేకపోతున్నారు? ఇవన్నీ కూడా ఈరోజు ఎమ్మెల్యేలు, పాలమూరు ఎమ్మెల్యేలు కానీ ఒక ఇక్కడ ఎంపీగా ఈ ప్రాంత బీజేపీ పార్టీ ఎంపీగా ఒక్క దాంట్లో కూడా ప్రాజెక్ట్ రివ్యూస్ దాన్ని ఇన్వాల్వ్ కూడా చేయరు.
ప్రాజెక్టు రివ్యూస్ ఎన్నిసార్లు, ఒకే ఒక్కసారి జిల్లా నాకు ఇన్విటేషన్ లేకుండా పోయినా ఆ రోజు నేను పోతున్నాను అడిగిపోయినా. తర్వాత ఒక్కరోజు కూడా ఈ ప్రాజెక్టు రివ్యూస్లో నన్ను ఇన్వాల్వ్మెంట్ చేస్తలేరు. ఏం కారణం? ఎందుకు ఇన్వాల్వ్ చేయడం లేదు? కలిసి నిర్ణయం తీసుకుంటే ఏం పొరపాటని? మేము ఇచ్చే సలహాలు అవసరం లేదనా? మీరేంది ఇచ్చేది మాకు తెలుసానా? ఏం అర్థం అది దాంట్లో? అర్థం కాదు మాకు. ముఖ్యమంత్రి గారు ఇమ్మీడియట్గా పాలమూరు రంగారెడ్డి పైన రివ్యూ పెట్టండి, పాలమూరులోనే రివ్యూ పెట్టండి. పాలమూరు జిల్లా, ఈ పాలమూరు పార్లమెంట్లో ఉన్న ఎమ్మెల్యేలను పిలవండి. మీరు ముఖ్యమంత్రిగా ఈ ప్రాంతం నుంచి ఉన్నారు, మీరు ఉండండి, ఇరిగేషన్ శాఖ మంత్రి ఉండండి. ఎవరైతే అధికారులు ఉన్నారో ఈ ప్రాజెక్టు గురించి అవగాహన ఉన్నటువంటి అధికారులందరూ, గతంలో డిపిఆర్ చేసినటువంటి వాళ్ళు, రిటైర్డ్ ఇంజనీర్ ఫోరం ఉంటే వాళ్ళని కూడా ఆహ్వానించండి. ఈ ప్రాజెక్టును దయచేసి ముందు పోయేటట్టు మరి ముఖ్యమంత్రి గారు చొరవ తీసుకోవాలి. వచ్చే 2 ఏళ్ళు 3 ఏళ్ళు టైంలోనన్నా దీన్ని పూర్తి చేసే విధంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఈ పాలమూరు జిల్లా నుంచి మరి అవకాశం, ఆ అదృష్టం మీకు వరించినందుకు పాలమూరు జిల్లా ప్రజలకు కూడా ఈ ప్రాజెక్టు పూర్తి చేసి ఆ అదృష్టాన్ని కూడా రైతులకు అందజేయండి.